news స్వేంధ్ర సాధిద్దామని గాజువాక పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ పార్థిసారథి పిలుపునిచ్చారు శనివారం ఉదయం మురళీనగర్లోని లోని స్పోర్ట్స్ క్లబ్ పార్క్ లో ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఆర్ ముకుంద ఆదేశానుసారం వన్వాళి సిటీసీ బార్స్ క్లబ్ గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జిఓల సారథ్యంలో స్వర్ణంధ్ర స్వేచ్ఛాంధ్ర అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా పార్థిసారథి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తమ ఇంటిని తమ పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుచున్నారు స్వచ్ఛత పరిశుభ్రతకు చేసి చేసి పరిశుభ్ర పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సాధించే సాధించే సంకల్పానికి సంకల్పానికి కష్టపడి ఉంటానని ఉంటానని ఈ రోజు ఈ రోజు పరిశుభ్రత పరిశుభ్రత గురించి గురించి నేను వేసిన నేను వేసిన

ప్రతి నెల లో భాగంగా మూడో శనివారం వచ్చేసి మన మురళీనగర్ వాకర్స్ క్లబ్లో వాకర్స్ పార్క్లో మనమంతా వాకర్స్ అందరం కలిసేసి ఈ యొక్క స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా జరుపుకున్నాము దీనిలో భాగంగా మనము మన పరిసరాలు మన రాష్ట్రం మన దేశాన్ని కూడా స్వచ్ఛందంగా చేయాలని చెప్పేసి ప్రతిజ్ఞ చేశాము కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని మూడో శనివారం ప్రతిరోజు కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సరిత నగరంలో సిటీజీ మరియు వనమాలి గార్డెనింగ్ గ్రూప్ నిర్వాహకురాలని ఈ తడి చెత్త పొడి చెత్త అనేది మన జీవీఎంసి వారి నినాదం మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వారి నినాదం అండి మనందరం కూడా మన ఇంట్లో ఏదైతే కిచెన్ వేస్ట్ ఉందో అది సపరేట్గా అలాగే ప్లాస్టిక్ వ్యర్థాలు మరియు ఇతర వ్యర్థాలు సపరేట్గా పెట్టుకుంటే జీవీఎంసి వారికి ఈ తడి చెత్త పొడి చెత్త నిర్వహణ చాలా సులభంగా ఉంటుందండి మేమైతే మా గార్డెనర్స్ అందరం కూడా మా కిచెన్ లో వచ్చే కిచెన్ వేస్ట్ ఏదైతే కూరగాయలు తక్కువ అంతా ఉంటుందో కూడా మేము కంపోస్ట్ లా చేసుకొని మా మొక్కలకి వాడుకుంటామండి ఆ అవకాశం లేని వారు చక్కగా లో వచ్చిన తడి చెత్తనంతా కూడా ఒక లో అలాగే పొడి చెత్తనంతా ఒక లో పెట్టి జీవీఎంసి వారికి అందిస్తే మన నగరం అంతా శుభ్రంగా ఉండడానికి మనకి చాలా అవసరం అవుతుంది సరే ప్రతి ఒక్కరూ కూడా ఇలా పాటించి ఈ విధానాన్ని పాటించి మన నగరాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి సహాయం చేస్తారని కోరుతున్నాం మనం మంచి కార్యక్రమానికి తలపెట్టడం జరిగింది స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది అందరం కలిసి చేస్తేనే దీన్ని ఘన విజయం సాధించగలుగుతాం ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క ఇంటి ఇంటి దగ్గర ఉండే ప్రతి ఒక్క మగవాళ్ళు పిల్లలు టీచర్స్ ఎంప్లాయీస్ మొత్తం అందరూ ఎవరు వర్కింగ్ ప్లేసుల్లో వాళ్ళు నీట్గా పరిసరాలు మన ఘనవేర్ధ పదార్థాలని సెక్రిగేషన్ చేస్తూ ఎక్కడికి ఇవ్వాల్సిన వేస్ట్ని అక్కడికి ఇచ్చి బయోమెడికల్ వేస్ట్ అయితే బయోమెడికల్ ప్లేస్కి మున్సిపల్ వేస్ట్ అయితే మున్సిపల్ వేస్ట్కి ఇంకా వెజిటబుల్స్ ఏమైనా ఉంటే అవి గ్యాసెస్ తయారు చేసే వేస్ట్కి జీవీఎంసి వేస్ట్ ఉంటే జీవీఎంసి మన కాపుల ఇలా సెక్రగేస్ మనం ఇక్కడ చేయగలిగితేనే ఆ ఫెసిలిటీస్కి వెళ్ళగలుగుతుంది ఆ ఫెసిలిటీస్కి వెళ్ళిన తర్వాత దానివల్ల మనకు ఉపయోగం కలుగుతుంది కనుక ఇలాంటి కార్యక్రమాలు తలపెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి మాట్లాడుతున్నాం ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని ఇంకా ఉత్సాహంగా అందరం పాల్గొవాలని ఇలాంటి కార్యక్రమాలు విజయవంతం చేయాలని కోరుకుంటూ